హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి కావ్య గురించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నా వెండి చూసేద్దాం. యాక్చువల్గా కావ్య వచ్చేసి శ్రీశైలం వెళ్ళింది, దర్శించుకుంది. ప్లస్ దానికి సంబంధించి సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోతున్నాయి వీడియోలు, ఫొటోస్ కూడా. ఎందుకంటే తను శ్రీశైలం వెళ్ళి దర్శించుకున్నాను, తన ఫ్రెండ్తో వెళ్ళాను అని చెప్పి తనే పోస్ట్ చేసింది. సో ఇప్పుడు వచ్చేసి దాని గురించి ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే తను శ్రీశైలం వెళ్ళింది గతం గతహగా అని చెప్పి పెట్టింది కదా, దానికి అంటే తనకి ఇప్పుడు మళ్ళీ ఫ్యూచర్లో మంచి హస్బెండ్ రావాలని ఏమన్నా వెళ్ళిందేమో, అంటే మంచి హస్బెండ్ రావాలి, నా లైఫ్ సెటిల్ అయిపోవాలి అని కోరుకోవడానికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ఇప్పుడు న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. యాక్చువల్గా తను అలా కోరుకోవటం అనేది పక్కన పెడితే తన లాంటి అమ్మాయికి అసలు ఎవరైనా కానీ కోరొచ్చి చేసుకుంటారు. ఎందుకంటే తనంత మంచి అమ్మాయి, ప్లస్ సాఫ్ట్, ఎవరిని ఒక్క మాట అనదు. అంటే మనకి తెలిసినంత వరకు ఆ అమ్మాయి చాలా సింపుల్గా ఉంటుంది, యాటిట్యూడ్ లేదు, అట్లా మనకైతే అర్థమైపోతుంది. నిఖిల్ కూడా అందుకే తను వదులుకోదలుచుకోలేదు, అందుకనే చాలా ట్రై చేశాడు. బట్ అంటే మనకు రాసిపెట్టి ఉంటే జరుగుతుందిగా అన్నట్టు చెప్పాడనమాట. బట్ చూద్దాం. యాక్చువల్గా ఒక చోట అయితే నిఖిల్ గురించి సాంగ్ కూడా పాడింది కావ్య. అసలు అప్పుడు అనిపించింది అంటే వీళ్ళిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పి. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళిద్దరు విడిపోయారు. చూద్దాం, అంటే ఎవరిదైనా నిజమైన ప్రేమ అయితే ఫ్యూచర్లో ఖచ్చితంగా కలుస్తారు. ఆ ప్రేమ వాళ్ళని కలుపుతుంది. వీళ్ళు ఎంత విడిపోదాం అనుకున్నా కూడా ఆ ప్రేమ వాళ్ళిద్దరు మళ్ళీ దగ్గర చేస్తుంది. మేబీ ఇప్పుడు తను బిగ్ బాస్ సీజన్ 9కి వెళ్ళొచ్చు అని చెప్పి న్యూస్ ఒకటి వైరల్ అవుతుందిగా. తను వెళితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళిద్దరు కలుస్తారు రిటర్న్ వచ్చినప్పుడు. ఎందుకంటే తను ఆల్రెడీ నిఖిల్ వెళ్ళినప్పుడు బ్రేకప్ అయ్యే వెళ్ళాడు. వచ్చేటప్పటికి తన గురించి అంటే తనతో గడిపిన క్షణాలు అవన్నీ గుర్తుకొచ్చి, సో వాళ్ళిద్దరూ కలుద్దాం, ఎట్లయినా నీ దగ్గరికి వస్తాను, నువ్వేం చేసినా పడతాను, నువ్వు తిట్టినా కొట్టినా పడతానని చెప్పి అన్నవాడు ఇక్కడికి వచ్చిన తర్వాత తన కొంచెం తను డిఫరెంట్గా తను మాట్లాడటం ఇష్టం లేక అట్లా బిహేవ్ చేసేటప్పటికి తను కొంచెం దూరంగా ఉన్నాడు. అంటే చూద్దాం, ఏమో ముందు ముందు కలిసే ఛాన్స్ కూడా ఉందేమో. ఈ డ్రెస్ వచ్చేసి బోనాలు ఈవెంట్ ఉంది కదా, ఆ ఈవెంట్కి సంబంధించిన డ్రెస్ అనమాట.